ఎపుడూ నీ పిల్లలమే అమ్మా నీ ఒడిలో, అడుగులేయు బాలలమే అమ్మా నీ బాటలో. ఎపుడూ నీ పిల్లలమే అమ్మా నీ ఒడిలో, అడుగులేయు బాలలమే అమ్మా నీ బాటలో. పడి లేచే అలలమే అమ్మా నీ కడలిలో, ఆటలాడు బొమ్మలమే అమ్మా నీ లీలలో. ఎపుడూ నీ పిల్లలమే అమ్మా నీ ఒడిలో, అడుగులేయు బాలలమే అమ్మా నీ బాటలో. తొలి పలుకుల నాటి నుంచి తుది పలుకుల శ్వాస వరకు, తొలి పలుకుల నాటి నుంచి తుది పలుకుల శ్వాస వరకు పలికే పదమొక్కటే అమ్మా అమ్మాయని, పలికే పదమొక్కటే అమ్మా అమ్మాయని. బాధలలో ముదములో పిల్లలమై మెలిగేము, బాధలలో ముదములో పిల్లలమై మెలిగేము. చిరుదివ్వెల వెలుగులో నీ చెంగట మెరిసేము, చిరుదివ్వెల వెలుగులో నీ చెంగట మెరిసేము. ఎపుడూ నీ పిల్లలమే అమ్మా నీ ఒడిలో, అడుగులేయు బాలలమే అమ్మా నీ బాటలో. అల్లరి చేసేము తల్లి నీ దర్శన భాగ్యముకై, అల్లరి చేసేము తల్లి నీ దర్శన భాగ్యముకై, పూజలు చేసేము తల్లి నీ పాద పద్మాలకు, పూజలు చేసేము తల్లి నీ పాద పద్మాలకు. నీ నామా కీర్తనలో ఆడేము పాడేము, నీ నామా కీర్తనలో ఆడేము పాడేము. పరిమళించు పూలమై నీ తోటలో పూసేము, పరిమళించు పూలమై నీ తోటలో పూసేము. ఎపుడూ నీ పిల్లలమే అమ్మా నీ ఒడిలో, అడుగులేయు బాలలమే అమ్మా నీ బాటలో. పడి లేచే అలలమే అమ్మా నీ కడలిలో, ఆటలాడు బొమ్మలమే అమ్మా నీ లీలలో. ఎపుడూ నీ పిల్లలమే అమ్మా నీ ఒడిలో, అడుగులేయు బాలలమే అమ్మా నీ బాటలో.